శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో అందరికీ నమస్కారం. నేటి వర్ణనాంశం మృదు స్వభావం. నా యొక్క పద్యం. మనసు నిర్మల శాంతమైజను మంజు భాషలు పల్కెడిన్ వినయమొప్పగనాదరించును వీరువారనియంచకన్ ధనము వారికి స్వాభిమానము దానధర్మ పదములో చనుచునుంద్రు మృదు స్వభావులు చక్రధారి ఎండగా చక్రధారి తోడుగా. మరొకసారి పద్యం. మనసు నిర్మల శాంతమైజను మంజు భాషలు పల్కెడిన్ వినయమొప్పగనాదరించును వీరువారని ఎంచకన్ ధనము వారికి స్వాభిమానము దాన ధర్మ పదములో జనుచునుంద్రు మృదు స్వభావులు చక్రధారి తోడుగా. స్వస్తి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. Bakti sadhanam సమూహ కవివర్లకు నమస్సులు. నా పేరు పద్మ చిగురాల. నేటి శీర్షికన మృదు స్వభావం గురించి వర్ణన. మృదువగు భాషణంబు మృదువగు భాషణంబు శృతిమించని హాస్యము సంఘమందునన్ ముదముగ మేలు సేయుచును మోదము గూర్చగ నెంచు తత్వమున్ సదమల రీతి యోచనలు సద్గుణ సంపద తోడనొప్పుచున్ హృదయమునందు స్వచ్ఛమగు ఊహల సజ్జనులుందురెప్పుడున్.